మనిషికి మృగానికి ఉన్న తేడా ఏమిటో తెలుసా? ఆత్మ విమర్శ. ఈ ఆత్మ విమర్శ అన్నది మృగాలకి, జంతువులకి లేదు, మనిషికి మాత్రమే భగవంతుడు ఇచ్చాడు. కానీ ఆత్మ విమర్శ చేసుకోవాలంటే ప్రతి మనిషికి దమ్ము ధైర్యం ఉండాలి. ఎందుకు అంటే తన తప్పులు తను తెలుసుకోగలగాలి. ఎలా ఆత్మ విమర్శ చేసుకోవాలి? ప్రతిరోజు నిరంతరం తనతో తను మాట్లాడుకోగలగాలి. వర్తమానాన్ని సమర్థించుకోకుండా, గత తప్పుల గురించి విచారించుకుంటూ కూర్చోకుండా, అనుభవాలు పాఠాలుగా. అందుకేనేమో బహుశా స్వామి వివేకానంద అంటారు, ప్రతిరోజు ఒక అద్భుతమైన వ్యక్తితో 10 నిమిషాలు మాట్లాడు అనేసి. ఎవరు ఆ అద్భుతమైన వ్యక్తి? ఎవరికి వారే. ఎందుకు అంటే మనల్ని మనము జడ్జి చేసుకునేటప్పుడు వాది, ప్రతివాది, ముద్దాయి, న్యాయవాది, చివరికి జడ్జిమెంట్ ఇచ్చే జడ్జి కూడా మనమే అయి ఉండాలి. అది నిష్పక్షపాతంగా అంటేను. అప్పుడు ఒకళ్ళతో మనం నిందలు పడక్కర్లేదు, ఒకళ్ళతో మనం మాట అనిపించుకోక్కర్లేదు. అంతకు మించి మన గురించి మనము జడ్జి చేసుకున్నట్టుగా, మన గురించి మనము తెలుసుకున్నట్టుగా ఇంకా ఏ వ్యక్తి ప్రపంచంలో ఒకరి గురించి ఒకరు చెప్పలేరు. అందుకే దాన్నే ఆత్మవిమర్శ అంటారు.